Welcome to T10. నేను రేవతి. జూలై 1 నుంచి భారతీయ న్యాయ సంహిత పేరుతో అమలులోకి వచ్చిన 3 కొత్త క్రిమినల్ చట్టాలు అత్యంత ప్రమాదకరంగా పరిణమించనున్నాయని, వాటిని వెంటనే ఉపసంహరించుకోవాలని కేంద్ర కార్మిక సంఘాల వేదిక, స్వతంత్ర ఫెడరేషన్లు డిమాండ్ చేశాయి. పాత చట్టాలు తిరిగి అమల్లోకి తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరుతూ 10 కేంద్ర కార్మిక సంఘాలు సంయుక్తంగా మంగళవారం ఒక ప్రకటన విడుదల చేశాయి. CITU, AITUC, INTUC, HMS, AIUTC, AICCTU, UTUC, LPF, TUCC, SCWA నేతలు సంయుక్తంగా ప్రకటనపై సంతకం చేశారు. ఏవైనా మార్పులు ప్రతిపాదిస్తే వాటిని ఆమోదించడానికి, అమలు చేయడానికి ముందే పబ్లిక్ డొమైన్ లో చర్చించాలని ఆయా సంఘాలు కోరాయి. సరైన సంప్రదింపులు లేకుండా, పార్లమెంటరీ కమిటీ ఇచ్చిన సూచనలను పట్టించుకోకుండా, బిల్లు ముసాయిదాను బహిరంగంగా అందుబాటులో ఉంచకుండా ఈ చట్టాలను ప్రజలపై బలవంతంగా రుద్దారని విమర్శించాయి. బ్రిటిష్ కాలం నాటి చట్టాల స్థానంలో వీటిని తీసుకొచ్చామని చెప్పి సమర్థించుకోవడం దారుణమని, ఎందుకంటే ఇందులో గత చట్టాల్లోని అన్ని నిబంధనలు ఉన్నాయని తెలిపాయి. వాటిలో కొన్నిటిని మరింత కఠినతరం చేశారని విమర్శించాయి. ఉదాహరణకు దేశద్రోహ చట్టం కింద శిక్షించేందుకు ఐపీసీలోని సెక్షన్ 124ను సుప్రీంకోర్టు కొట్టేసిన ఈ కొత్త చట్టంలో అలాగే ఉంచారు. 3 ఏళ్లు జైలు శిక్ష విధించే నిబంధనను 7 ఏళ్లకు పెంచారని, అలాగే ప్రజలు, నాయకులు సమావేశాలు నిర్వహించుకుంటే ఎవరినైనా ఉగ్రవాదులుగా ప్రకటించవచ్చని, అన్ని కార్మిక సంఘాల కార్యకలాపాలను ఈ నిబంధన కిందకు తీసుకొస్తారని పేర్కొన్నాయి. వివిధ భాగాలకు చెందిన అనేక నిబంధనలను మార్చారని, ఇది తీవ్ర గందరగోళానికి దారి తీస్తుందని తెలిపాయి. ఇది న్యాయస్థానాల్లో కేసుల పెండింగ్ కు దారి తీస్తుందని, ఇప్పటికే దిగువ కోర్టుల్లో 6.4 కోట్ల కేసులు పెండింగ్ లో ఉన్నాయని, వాటిని విచారించడమే కష్టంగా ఉన్న నేపథ్యంలో ఈ చట్టాల వల్ల పెండింగ్ లో ఉన్న కేసుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని వివరించాయి. ఎఫ్ఐఆర్ ను నమోదు చేసే అన్ని అధికారాలు ఎస్హెచ్ఓలకు ఉన్నాయని, అంటే కేసు నమోదు చేయడం కూడా వారి శిక్షణ అధికారికంగా మారుతుందని విమర్శించాయి. ఎఫ్ఐఆర్లు దాఖలు చేయడం ప్రతి పౌరునికి ఉండే హక్కు అని, కానీ ఇప్పుడు అది ఎన్హెచ్ఓ విచక్షణకు వదిలేస్తున్నారని పేర్కొన్నాయి. పోలీసు కస్టడీ వ్యవధిని 15 రోజుల నుంచి 90 రోజులకు పెంచారని, తమ డిమాండ్ల సాధన కోసం శాంతియుతంగా నిరసన తెలిపే నిరసనకారులు, ఘోరవ్ చేసే కార్మికులపై కేసు నమోదు చేయడానికి పోలీసులకు అధికారం ఉందని, ఇది పాలక యంత్రాంగం దాని మార్గదర్శకాల ఆదేశాలకు అనుగుణంగా అణిచివేతలను ప్రదర్శించే పోలీస్ రాజును తలపిస్తుందని పేర్కొన్నాయి. న్యాయస్థానాలను వర్ణించడానికి కోర్ట్ ఆఫ్ జస్టిస్ అనే నిర్వచనమైన నిబంధనలలో ఉన్న పదం కూడా ఇప్పుడు కేవలం కోర్టుగా మాత్రమే ఉంటుందని ఎద్దేవా చేశాయి. రవాణా రంగ కార్మికుల నుంచి వచ్చే ప్రతి ఘటనతో హిట్ అండ్ రన్ కేసులకు సంబంధించిన తీవ్రమైన నిబంధనలపై వెనక్కి తగ్గిన ప్రభుత్వం ఆ సెక్షన్లను అమలు చేయబోమని చెప్పిందని, కానీ ప్రభుత్వం వాటిని రద్దు చేయలేదని పేర్కొన్నాయి. ఈ చట్టాలను ఉచ్చరించడానికి హిందీ భాషను ప్రయోగించారని, అయితే రాజ్యాంగంలోని ఆర్టికల్ 348 అధికార భాషల చట్టం ప్రకారం పార్లమెంటు, శాసనసభల అన్ని అంశాలు ఇంగ్లీష్లోనే ఉండాలని ఆదేశాలున్నాయని తెలిపాయి. నోట్ల రద్దు మాదిరిగానే ఈ చట్టాలు కూడా చాలా ప్రమాదకరమైనవని పేర్కొన్నాయి. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T10.